ఏమే తయారు, మన మండపేట పిల్లలు ఏమన్నారా?
మరే నాకంటే నా వెనక్కి కూర్చున్న సుబ్బమ్మతే బాగుందన్నారు.
ఏ వయసులో ముచ్చట ఆ వయసులో అన్నారే పిల్ల. నాకు పెళ్ళయ్యేసరికి జ్ఞానమే తెలియదంట. నీకు కునికిపాట్లు పడుతుంటే మా అమ్మ ఎత్తుకెళ్ళి పేట్ల మీద కూర్చోబెట్టిందంట.
అయ్యో పాపో, అయితే నీకింకా పెళ్లి ముచ్చట తీరలేదా? మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు, తీరిపోద్ది.
అయ్యో, ఏమిటమ్మా ఈ అవతారం? ఆగు, దొడ్లోకి వెళ్ళి మొహం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని దొడ్డు గుమ్మం నుంచి లోపలికి రా.
ఏనానా? ఓ, మళ్ళీ నన్ను చూడడానికి ఎవరన్నా వచ్చారా?
అవునమ్మా.
ఏం చూస్తారు, ఉండు చెప్తాను.
అయ్యో ఆగు, ఆగమంటుంటే.
ఏమండి పెళ్లి కొడుకు గారు, పెళ్లి కొడుకు అమ్మగారు నాన్నగారు, నేనే అలివేలి వెంకటమంగ తయారిని. నేను ఇలాగే ఉంటానండి. వచ్చిన వాళ్ళు ఎవరికీ నేను నచ్చటం లేదు. మీలాగే 16 మంది చూసి వెళ్ళిపోయారు. నే బాగుండకపోతే పాపం ఆయన ఏం చేస్తారు? ఏమండి, మీకు నచ్చితే సరే, లేకపోతే వెళ్ళిపోవచ్చు.
ఏమిటమ్మా, ఏమిటి నువ్వు చేసిన పని?
వచ్చిన వాళ్ళంతా నేను నచ్చలేదని వెళ్ళిపోతున్నారు. ఊర్లో ఉన్న అడ్డమైన వాళ్ళంతా నన్ను ఆట పట్టిస్తున్నారు. నాకు ఏడిపోతుంది నాన్న. ఏ నాన్న, నాకు పెళ్ళే అవ్వదా?
నీకేం తక్కువ అమ్మా, మహారాజు లాంటి వాడిని తెచ్చి నీకు పెళ్లి చేస్తాను.
ఇదిగో ఊర్లో వాళ్ళు కూడా ఇలాగే చెప్పి నన్ను ఆట పట్టిస్తున్నారు. అయ్యో ఏంటి నాన్న, ఆడపిల్లలా ఏడుస్తావేంటి? చిచి చిచి చిచి. దేవుడు ఏమన్నా తెలివి తక్కువ అనుకున్నావా? నే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే నీకు అన్నం వండి పెట్టేదెవరు? అందుకని కావాలని ఈ వంకతో నన్ను ఇక్కడే ఉంచేశాడా దేవుడు. నిజం.
ఎంత అదృష్టం నీలాంటి అందమైన భార్యను పొందడం. I am very lucky.
నిజంగానా?
ఏ
స్నానం చేసిరండి.
నువ్వురా రమ్మంటుంటే నువ్వు చేయిస్తేనే నేను చేస్తాను.
నేను రాను. రానండి. వెళ్ళండి.
నువ్వు రావాలి రావాలి, రావు రావు.
బా వదలండి, ఏమండి వదలండి.
What a beautiful kiss. Come on darling, రమ్మంటుంటే. Come on darling, come on darling, please come on.
ఛీ, ఛీ, అరే ఛీ, ఛీ.
రే పుత్రుడు, అక్కడ పడుకున్నావేట్రా గేదె నా కొడక? నేను అక్కడ చూస్తే నా కొడుకు అనుకోర్రా, ఏ గేదో ఈనేసింది అనుకుంటారు. లే.
రాత్రి ఆఫీస్లో అకౌంట్ చెకింగ్ అయింది డాడీ, బాగా లేట్ అయింది. మళ్ళీ మిమ్మల్ని వచ్చి లేపడం ఎందుకని ఇక్కడే పడుకున్నాను.
అరే లోపలైతే సిగరెట్లు కాల్చడానికి కుదరదు, ఇక్కడైతే పోజు పెట్టి కాల్చొచ్చు. చెప్పుచ్చు కొడతాను. ఆ గేదెని చూడరా, అది పుట్టింది నువ్వు పుట్టావు. అది 5 గంటల నిద్రలేదు నన్ను లేపుతుంది, 6 గంటలకు పాలు ఎత్తుంది, 7 గంటలకు పేడేస్తుంది, మేము పిడకలు చేస్తుంది. ఎల్లు ఎల్లు, నీళ్ళు తగలడు. ఎలా
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏంటండి ఇది? రోజు వాడిని తిట్టడమేనా? తెల్లారిందా మీకు?
తెల్లారడమేటే, తెల్లార్లు తిడతాను, అవసరమైతే కొడతాను. ఆడికి జన్మనిచ్చిన బాబుని తిట్టడం నా జన్మకే. ఒరే ఏడుకోండ్లో,
అబ్బా, ఏడుకొండలేంటండి దరిద్రం, ముచ్చటగా ప్రసాదు అని పిలవకూడదు.
నీ బాబు పేరు ప్రసాద్ కనుక ఎలా పిలవాలా? నేను పిలవను. మా బాబు పేరు ఏడుకొండలు. మన ఇద్దరు బాబుల పేర్లు కలిపి ఆడికి ఎట్టినప్పుడే మన మధ్య ఒప్పందం ఉంది. ఒరే పుత్రుడు ఏడుకొండలు,
డాడీ సింపుల్గా పని చేయకూడదు, పిఈఎస్ ప్రసాద్ అని పిలవకూడదు, బాగుంటుంది.
అలికేసిన పేటలో ఏట్రా పేరు?
అదే డాడీ, పెంటా ఏడుకొండల సూర్యప్రసాద్. ఈ తాత పేరు ఆ తాత పేరు రెండూ కలిసి వచ్చినట్టుంటాయి.
గొప్ప ఆలోచనరా, నాకే రాలేదు. పులో పని చేస్తారా, ముద్దుగా పెంట అని పిలుస్తారా, ఇంటి పేరు నిలబడుద్ది. చెప్పు పద పొలానికి రా.
ఎక్కడికి?
ఇవాళ ఆదివారం, వారానికి ఒకసారి ఇంటిని పది పొలంలో పని చేయాలి.
కుదరదు డాడీ, ఈవేళ మా ఆఫీసులో ఇన్స్పెక్షన్, ఎగ్గొడితే ఉద్యోగం పోతుంది. అసలే మా ఆఫీసర్ మొండో డాడీ.
మరి ఆ మొండి నా కొడుకు చెప్పలేకపోయావుట్రా నీకు శతమండి బాబు నా కొడుకు ఉన్నాడని, వాడు వారానికి ఒకసారి పాడి పంట కార్యక్రమం పెడతాడని
చెప్పాను డాడీ, వినలేదు. వెళ్ళకపోతే నా ఉద్యోగం పోతుంది డాడీ.
ఒరేయ్, నీకోసం నీ ఆఫీసర్ గారి కోసం ఈ పెంటా పరబ్రహ్మ తన పద్ధతులు మార్చుకోడరా. నీ ఉద్యోగం పోయినా సరే, అడుక్కు తిన్నా సరే, గోసెట్టుకుని రోడ్ల తిరిగినా సరే, ఇవాళ నువ్వు పొలానికి రావాలా, గొడ్లను కడగాల.
ఏంటండి మీరు మరీను, ఆఫీసర్ తిడతాడు అని ఆడుకోడ పెడుతుంటే మధ్యలో మీ గోలేంటి? రాను రాను మరీ రాక్షసులు అయిపోతున్నారు. రే, నువ్వు నీళ్లు పోసుకుని టిఫిన్ నేను ఆఫీసు పో, అవసరమైతే నీ పని కూడా నేనే చేస్తాను.
Thanks mummy.
ఏయ్, అసలు నువ్వు చెప్పుచ్చు కొడితే ఆడికి బుద్ధి వస్తుంది.
ఏమండి, మీ కోపం రాదంటే ఓ మాట అడుగుతాను.
వస్తుందంటే అడగవా?
అడగను.
అడక్క.
అది కాదండి.
ఏయ్, దౌడ పేలిపోతే అడగ నేను అడుగుతున్నావు.
బాబోయ్, అరవకండి అలాగా, చుట్టుపక్కల వాళ్ళు చూస్తే మనం కొట్టుకుంటున్నాం అనుకుంటారు. చెట్టు అంత కొడుకు ఎంఏ చదివాడు కదా, ఆయన మరి పురుగును తీసేసినట్టు తీసి పారేస్తారేమండి.
కొడుకంటే ప్రేమ గేది పేడేసింది పోయి పిడకలెట్టుకో పెళ్ళం పైడి తల్లి.
మీతో మాట్లాడడం కంటే రాళ్లతో మాట్లాడటమే నయ్యం.
చెప్పు. రే ఎందులో వచ్చా?
ఏం లేదు బాబు గారు, రోజు పొద్దున్నే తమ కేకలు వింటాను కానీ నా కేకలు రావడం లేదండి. ఈ నేనే అలవాటైపోయిందండి బాబు.
చెప్పు.
పొట్లకాయలు, వంకాయలు, దొండకాయలు, అనపకాయలు, దోసకాయలు, ఉల్లిపాయలు.
చిచి, అమ్మాయిలా వీళ్ళు అమ్మమ్మల రఫ్ ఫుల్. అందం అనే పదానికి కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నారు. రే, ప్రతి ఆడది చీరకట్టగానే ఆడదైపోదురా. ఆడదంటే ఏమిటి? It's a big thrill, you know.
Good morning sir.
Good morning.
చిన్న రిక్వెస్ట్.
ఎస్.
అందం ఆడది అంటే ఎలా ఉండాలో కొంచెం చెబుతారా? వచ్చే జన్మలోనైనా అలా పుట్టడానికి ట్రై చేస్తాం.
Oh sure. Rambha, Urvashi, Menaka ఈ ముగ్గురిని కలిపి ఆనందం అనే పన్నీరులో తడిపి చేసిన పుత్తడి బొమ్మలా ఉండాలి ఆడదంటే. You know, that's my formula of beauty.
ఓహో, అటువంటి ఆడది సృష్టిలో ఉందంటారా? ఉంటే అడ్రస్ ఇవ్వండి, వెళ్ళి దర్శనం చేసుకుంటాం.
Oh sure. The great Prasad అనబడే వ్యక్తికి మ్యారేజ్ జరుగుతుంది. అప్పుడు ఒక గ్రేటర్ రిసెప్షన్ జరుగుతుంది. ఆ రిసెప్షన్లో అతని పక్కన ఒక అందమైన ఆడది నిలబడి ఉంటుంది. అందానికి నిర్వచనం ఏమిటో ఆవిడ్ని చూసి తెలుసుకోండి మీరు. ఇప్పుడు మచ్చుకు ఒక అందాన్ని చూపించనా?
ఇప్పుడే.
Yes, see this. కాబోయే నా భార్య కోసం నేను ముందే చేయించుకున్న అందాల mukku pudaka. How is it?
చాలా బాగుంది.
చూశారా, ఆవిడ ఊహించుకుని చేయించిన ఈ mukku pudaka ఎంత అందంగా ఉంటే ఆవిడ, మా ఆవిడ ఇంకెంత అందంగా ఉంటుందో ఆలోచించారా? Simply imagine.
ఎత్తిరుగన్నాను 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 బిడ్డలు కానీ మొక్కుబలు చేసే కానీ సరిపోలేదే పెళ్ళం పడితలే.
నరసింహస్వామి నరసింహ. అయ్య బాబాయ్,
ఎలవెలుపుకోండి, అక్కడ తోమత కావాలి.
ఇదేంటండి దేవుడు పెట్టుకుని అరటిపండు తినేస్తున్నారు?
మా దేవుడు అవసరమే. మా తాత పేరు నరసింహులు, మా అయ్య పేరు ఏడుకొండలు, నా పేరు నరసింహం పరబ్రహ్మం. దేవుడు అవసరంలో తూరిగలా నువ్వే దూరా. ఓరు బాబు, పొరపాటు జరిగిపోయిందయ్యా. నా పెళ్ళం పడితే అరటి తొక్క అరటి తొక్క కంగారు ఎట్టేస్తే చెప్పు, నీ సంగతి చెప్తానండి. బాబు కాళ్ళు చేతులు శుభ్రంగా ఉన్నాయి.
ఏం పెద్ద మనిషి అయ్యా నువ్వు? ఒరేయ్ పెంట పెంట నవ్వు, పెంట నవ్వు, బెమ్మం బెమ్మం సుబ్బా సుబ్బా బెమ్మం బెమ్మం సుబ్బా.
పెసరట్లు పరబ్రహ్మం రాయుడు.
అబ్బా, ఏంటండి దిగండి. ఎవరండి ఈయన?
ఈడు మా సుబ్బరాయుడే. రే నా పెళ్ళం పెడితేరా. ఒరే నన్ను ఎవరు పెళ్లి చేసుకోరని చెప్పేవాడువా? దీని చూడు, నన్ను పెళ్లి చేయకపోతే ఇసం దాకా చచ్చిపోతానని బలవంతం చేసి చేసుకుంది.
పోరా.
దీన్ని చేసుకున్నాకే మీసాలు పెంచాను రా, అందుకే నువ్వు నన్ను పోల్చుకోలేకపోయావు. వసే ఈడు నేను గూటేపల్లి దగ్గర నుంచి గుర్రపు నాడాలు దొంగతనం చేసేదాకా అంతా కలిసి చేసేవాళ్ళం. అరే మున్సబ్ గారి ఇంట్లో రోజు బండిల దొట్లో నిన్ను నన్ను. ఒరే మీ నాన్న ఒకసారి గోసి కట్టించిన రోడ్డు మీద.
వీడమ్మాయి కరణం గారి ఆఖరమ్మాయితో గుడెనకాల.
50 ఏట కాపురాలు చెడిపోతాయి తప్పు.
అవునరా, పెళ్ళాం పోయి 10 ఏళ్ళయింది. కన్న కూతురు పెళ్లి బాధ్యత బాధగా మారి 5 ఏళ్ళయింది.
అంటే కూతురు పెళ్లి కావాలి మొక్కోడానికి వచ్చావు అన్నమాట. మతి మరపు నా కొడక. చిన్నప్పుడు కంది మెల్లారు కందిచేల్లో కూర్చుని కందికాయలు తింటూ మన ఇద్దరం ఏటనుకునేవాళ్ళని రా. నువ్వు కూతురు కనాలి, నేను కొడుకుని కనాలి, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి హోల్సేల్గా కందుల వ్యాపారం పెట్టుకోవాలి మన ఇద్దరం అనుకున్నావా?
కష్టం సుఖం తెలియని వయసులో అనేకం అనుకుంటా.
సే పైడతలే. ఏమే, వీడికి కూతురుంది, దానికి పెళ్లి కాలేదు. మనకు సవటున్నాడు, ఆడికి పెళ్లి కాదు. వీళ్ళిద్దరికి కలిపి పెళ్లి చేసేయాలో నిర్ణయానికి వచ్చానే.
ఏమిటి నిజంగానా?
చెప్పుచ్చు కొడతా, మాది కందిసేల్లో ఒప్పందమే.
ఒరే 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 ఒరే, అంత మాట అన్నావు అదే చాలరా. నీ అంతరం ఎక్కడా, నా అంతరం ఎక్కడా? ఏదో గంతకు తగ్గ బొంతన వండి చూసి పెట్టరా చాలు.
ఏంట్రా స్నేహితుడు కూతురికి గంతకు తగ్గ బొంతం చూడాలా? నేను పరుపులు కుట్టేవాడిని అనుకున్నా ఏంట్రా? రే, మీ నాన్న మాకు అన్నం లేని రోజుల్లో అన్నం పెట్టాడురా. ఆ విశ్వాసానికి ఇయ్యాలి నీ కూతురికి మా ఇంటి పసుపు కుంకుమ పెడతా. సరే తావులు పాకలున్నాయా తీ. పంతులు గారు రా.
అబ్బాయికి ఓ మాట చెప్పి.
నోర్మయ్, నీకు నిశ్చితార్థం మంత్రాలు వచ్చా పంతులు?
వచ్చండి.
సరే
ఒరే
ఏమండి,
నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్.
అది కాదురా, పిల్లాడు పిల్లని చూడక్కర్లే.
ఏంట్రా చూసేది? నువ్వు చూడకుండా చేసుకున్నా సుఖంగా ఉన్నావు, నేను చూడకుండా చేసుకున్నాను సుఖంగా ఉన్నాను. ఆడు చూడకుండా చేసుకుంటాడు సుఖంగా ఉంటాడు, కాదంటాడు కపాలం పగిలిపోద్ది.
ఒరే నీ చెప్పేది.
ఇంకేం చెప్పకు. నీకు కావాలంటే నా కొడుకును చూసుకో, నీ కూతురు చూపించు. నా కొడుకు విషయంలో మాత్రం నా మాట ఖరారు. పంతులు, పెంట ఏడుకొండల కొడుకైన పెంట పరబ్రహ్మంగాడి కొడుకైన పెంట ఏడుకొండలకి, పెసరట్ల అప్పారావు కొడుకైన పెసరట్ల సుబ్బారాయుడు కూతురైన పెసరట్ల వెంకట మంగతాయారి నుంచి పెళ్లి చేయడానికి నిశ్చితార్థం చేస్తున్నాం. మంత్రాలు సత్తు తీసుకో.
అయ్య బాబాయ్,
ఏమైంది?
నల్ల పిల్లరా.
తల మీద పడిందా?
లేదు, భుజం మీద పడింది.
ఇదేమిట్రా ఇంత పెద్ద హీరోని పట్టుకున్నది ఏమన్నా ఎలకనుకుందా?
ఒరే విశ్వనాథం, ఇలాంటి విషయాలు ఆషామాషిగా తీసుకోవద్దురా. దీనికి ఏదో ఫలితం ఉంటుంది. నీ పంచాంగం పుస్తకం తీసి చూద్దాం.
మీరు చేసింది మరీ ఘోరంగా ఉందండి. ఆడితో ఒక మాట అన్నా చెప్పకుండా చేశారు.
ఏంటే నీకు ఆడికి చెప్పేది అప్పడాల కర్ర? చెప్పాలి. నేను అనుకుంది అనుకున్నట్టు అక్షరాల జరిగేదాకా నేను తప్ప మరెవరు నోరెత్తారంటే పీకలు తెగిపోతాయి, జాగ్రత్త.
మమ్మీ మమ్మీ, నల్ల పిల్లి గురించి నీకు తెలుసా?
దాని మోహన్ చూసాక నువ్వు పుట్టారా పుత్రుడు. నోరు మూసుగా అమ్మ చెప్పింది నువ్వు చెప్ప.
ఒరే నీకు,
ఏయ్, అటు పొద్దున్న ఎన్ని గంటలు లేవాలో చెప్పు.
ఒరే నువ్వు
ఏయ్ నాకు చెప్పు.
2ంటికి.
రే వెళ్ళి పడుకో, పొద్దున్నే 2 గంటలకి ఆహారం పెట్టుకులే.
ఎందుకమ్మా?
అదేరా
ఏయ్ వెళ్ళి పడుకో, అక్కర్లేదు.
మరి అన్నమా?
లేవరా, టైం అయింది.
టైం ఎంత?
2.
2 కదమ్మా, 6 క్లాస్.
ఏయ్ చెప్పుచ్చు కొడతా లేరా. లే
అబ్బా ఉండమ్మా.
నోరు మూసు కూర్చోరా. మీరు పోయి నీళ్ళు.
ఏమిటమ్మా ఇదంతా? నాకేం అర్థం కావడం లేదు.
ఏట్రా నీకు అర్థమయ్యేది? నేను చెప్పేది నువ్వు. రేపు ఉదయం 4:40 నా స్నేహితుడు పెసరట్ల సుబ్బారాయుడు కూతురు పెసరట్ల మంగతాయారికి ఇచ్చి శాప లగ్నంలో నీకు పెళ్లి నిశ్చయించాను.
ఓ my God, ఏమిటి నాకు తెలియకుండా నా పెళ్లి నిశ్చయించారా? నేనేమన్నా పశువులు అనుకున్నారా?
పశువు అయితే కొట్టి చెప్తావురా, మనిషి కనుక చెప్పి చేస్తున్నాను. నువ్వు ఈ పెళ్లి చేసుకు తీరాలి, తల తెగిన నేల మీద ఉంటది.
లేకపోతే
పొద్దున్న ఈ పెళ్లిలో టిఫిన్ ఏర్పాట్లు ఏం బాగులేవయ్యా.
ఇది 1983లో పెళ్ళండి.
ఏమండోయ్ ఇలా రండి. పొద్దున్నే మాకు ఉప్మాలు గిప్మాలు పడవు, బాదం హల్వా తెప్పించండి, వేడివేడిగా ఉండాలి. నువ్వు
బాధ హల్వా చేయడానికి ఆలస్యం అవుతుంది బాబు. ఈ లోపల లడ్లు ఉన్నాయి, పంపిస్తాను తిందురుగా.
అదేం కుదరదండి. హల్వా అంటే హల్వానే. మేము ఎవరో తెలుసా? పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అండి. వాడు కుడి భుజం, నేను ఎడం భుజం.
మరి తోక ఎవడరా అని పట్టుకో, నువ్వు వెళ్ళరా. అసలు నీకు శుభలేఖ వచ్చిందరా? చెప్పులు దొంగతనం చేయడానికి మనతో పాటు లోపలికి వచ్చావా?
శుభలాకు వచ్చిందండి.
బయటికి తీ, వెనక్కి తిప్పు. మీ ఇద్దరు జాగ్రత్తగా వినండి. అతిథులకు గమనిక, పెళ్లి రోజున మాత్రమే భోజన సదుపాయము. ఒక ఉప్మా, ఒక ఇడ్లీ, ఒక టీ. ఇందులో బాదం హల్వా ఉందా? రోజు ఇంటి దగ్గర ఎన్ని మణుగులు బాదం హల్వా తింటున్నావమ్మా? ముద్ద చలివిడు ఎలా ఉంటుందో తెలియదు కానీ బాదం హల్వా కావాలట. మొలకాళ్ళ మానువును చెప్పు చెప్పులు దగ్గర కాపలాగా.
నేను అడగలేదండి,
భోజనాలు పెట్టేదాకా ఎక్కడ కూర్చో.
ఫోన్ చేసే వచ్చానండి. మన ఊళ్ళోనండి.
నా జడ ఎవరు సాఫ్ చేయక్కర్లేదు, అలాగే ఉంచండమ్మా.
అత్తయ్య ఇంకా అలంకారం కాలా?
అయిపోయిందిరా అబ్బాయి. ఇదిగో జడ దగ్గరే కాస్త ఆలస్యమైంది, తొందరగా కానీ అమ్మాయి.
వస్తానులే, కాసేపు ఆగు.
అవతల ఆలస్యమైపోతుంది తల్లి, తొందరగా రావే. రా.
పురోహితుల వారు, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
ఎరా, ఇదిగో పులి అదిగో తోక అంటారు, పెళ్లి కూతురు జాడే కనపడదే.
మన మన్మధుడు ఊహాసుందరి మామూలుగా దర్శనమిస్తుంది ఏమిట్రా? ఆకాశం నుంచి దిగిరావద్దు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
అమ్మాయిని చూడరా, చూడరా.
మాంగళ్య దేవతాభ్యో నమః. సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యమధ్యమాచమనీయం సమర్పయామి.
అమ్మాయి శిరస్సు మీద ఉంచు బాబు.
ఓం ధనలక్ష్మీ నమః. ఓం ధాన్యలక్ష్మీ నమః. ఓం పశులక్ష్మీ నమః. ఓం సంతానలక్ష్మీ నమః.
మంగళసూత్రం కట్టు బాబు.
కట్రా కట్ట.
నీ ఊహాసుందరి రోజుతో చచ్చిపోయింది. నీ ఊహాసుందరి రోజుతో చచ్చిపోయింది.